తండ్రి మరణించాడు. దాంతో కుటుంబ భారమంతా తల్లిపైనే పడింది. బీడీ కార్మికురాలిగా కుటుంబాన్ని నెట్టుకు వస్తోంది. ఆ తల్లి కష్టాన్ని కళ్లారా చూశాడా యువకుడు. కష్టపడి చదివి ఓ కంపెనీలో ఇంజనీర్ ఉద్యోగం సంపాదించాడు. కానీ ఇంకేదో సాధించాలనే తపన ఆ యువకుడిలో మొదలైంది. ఉద్యోగం చేస్తూనే వారాంతపు సెలవుల్లో సివిల్స్ కి సన్నద్ధమయ్యాడు. ఫలితంగా ఇటీవల వెలువడిన UPSC ఫలితాల్లో 27వ ర్యాంకు సాధించి శభాష్ అనిపించాడు. మరి ఉద్యోగం చేస్తూనే సివిల్స్ కి ఎలా సన్నద్ధమయ్యాడో సాయి కిరణ్ మాటల్లోనే విందాం.
ఉద్యోగం చేస్తూనే రెండో అటెంప్ట్కే 27వ ర్యాంకు సాధించిన సాయి కిరణ్ మనతో ఉన్నారు. ఆయన ప్రయత్నం ఎలా సాగింది ఒకసారి అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సాయి కిరణ్ గారు, అంటే మీరు సివిల్స్కు ఎలా ప్రిపేర్ అయ్యారు?
సివిల్స్ ప్రిపరేషన్ నేను 2021లో స్టార్ట్ చేశానండి. 2021 మార్చ్ ఏప్రిల్ ఇదే టైంలో. ఇది 3 సంవత్సరాల జర్నీ ఇప్పటివరకు, రెండో అటెంప్ట్ అండి. మోస్ట్ ఆఫ్ the preparation నాది, నేను హైదరాబాద్లో జాబ్ చేసుకుంటూ ఉండేవాడిని. నేను ఉండే ప్లేస్ నుంచే మొత్తం ప్రిపేర్ అయ్యాను. Self study and also materials use చేసుకోవడం, టాపర్స్ ఆల్రెడీ క్రాక్ చేసిన వాళ్ళ పద్ధతులు తెలుసుకొని కొన్ని అనుసరించుకొని, సో ఇలా అండ్ సెల్ఫ్ ప్రిపరేషన్తో అయిందండి. సెల్ఫ్ ప్రిపరేషన్లో చాలా టెస్ట్ సిరీస్ చాలా అవకాశం పడుతుంది, యూజ్ అవుతుంది. సో ప్రిలిమ్స్కైనా, మెయిన్స్కైనా, ఇంటర్వ్యూకైనా వేరే కోచింగ్ సెంటర్స్ దగ్గర మాక్ టెస్ట్ తీసుకొని రాయడం, అది చేయడం జరిగిందండి.
మీ తండ్రి గారు చేనేత కార్మికులు, మీ అమ్మ బీడీలు చుట్టేవాళ్ళు. అంటే చిన్నతనంలో మీ చదువు ఎలా సాగింది? మీరు చదువుకునేందుకు ఎలాంటి ప్రయత్నాలు చేశారు?
ఒక ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే మా ఫాదర్ అయినా మదర్ అయినా చిన్నప్పటి నుంచి ఎడ్యుకేషన్ మీద చాలా ఇంపార్టెన్స్ ఇచ్చారండి. సో వాళ్ళ కృషి, వాళ్ళ ఇంపార్టెన్స్ వల్లనే మేము ఇప్పుడు ఇక్కడ ఈ స్టేజ్లో ఉన్నాం. మా సిస్టర్ అయినా నేనైనా ఈ స్టేజ్లో ఉన్నామండి. స్కూలింగ్ అంతా నాది ఫస్ట్ ఇక్కడ జరిగింది. ఇంటర్మీడియట్ వచ్చేసి ట్రినిటీ కాలేజ్లో. నేను ఇంటర్మీడియట్ 2 ఇయర్స్ ఫ్రీగా చదువుకున్నానండి. 10th marks వల్ల ఫస్ట్ ఇయర్, ఫస్ట్ ఇయర్ marks వల్ల సెకండ్ ఇయర్. అండ్ ఎన్ఐటి వరంగల్లో కూడా స్కాలర్షిప్స్ అండ్ స్టూడెంట్ లోన్ తీసుకొని చదువుకున్నా. నాకు జాబ్ వచ్చాక ఆ స్టూడెంట్ ఎడ్యుకేషన్ లోని రీపే చేశాను.
అంటే మీరు ఎన్ఐటి పూర్తి చేశాక ఏం జాబ్ వచ్చింది, ఎన్ని రోజులుగా జాబ్ చేస్తున్నారు, ఆ తర్వాత స్టడీ ఎలా సాగింది?
నాది 2018 క్యాంపస్లో ఉండేటప్పుడే 1 ఇయర్ ముందే జాబ్ వచ్చిందండి, క్వాల్కమ్ అనే మల్టీనేషనల్ కంపెనీలో. ఇప్పుడు 5.5 ఇయర్స్ అయిపోతుంది నేను దానిలోనే పనిచేస్తున్నాను. నా జాబ్ వచ్చేసి హార్డ్వేర్ సిస్టమ్స్ ఇంజనీర్. ఎలా అంటే సెమీ కండక్టర్ అండ్ మనం మదర్ బోర్డ్ డొమైన్లో డిజైన్ చేయడము. చాలా ఎక్సైటింగ్ అండ్ ఇంట్రెస్టింగ్ జాబ్ అండి. సో నేను ఎంజాయ్ చేస్తూనే, జాబ్ ఎంజాయ్ చేస్తూనే, ప్రిపరేషన్ కూడా ఎంజాయ్ చేస్తూనే చేశానండి రెండు.
సాధారణంగా సివిల్స్ అంటే ఢిల్లీకి వెళ్ళాలి, ప్రిపేర్ కావాలి, కోచింగ్ తీసుకోవాలి, 24 గంటలు చదవాలి అన్న ఒక అభిప్రాయం అయితే ఉంది. అయితే అలా కాకుండా మీలా కూడా చదవచ్చు అని చెప్పి అంటే మీరు ఏమంటారు?
నేను ఒక్కనే కాదండి, నాకన్నా చాలామంది ముందు ఢిల్లీ వెళ్లకుండా సెల్ఫ్ ప్రిపరేషన్తో చేశారు. నేను దానిలో మేబీ ఒక్కనే అంతే. అండ్ ఈరోజు మనం ఇంటర్నెట్ యుగంలో ఉన్నామండి. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళాల్సిన, ఒకే దగ్గర ఉండాల్సిన, చదవాల్సిన అవసరం లేదు. ప్రతి ఇన్ఫర్మేషన్, ప్రతి నాలెడ్జ్ మన ఫింగర్ టిప్స్ మీద ఉంది ల్యాప్టాప్లో చేస్తే. సో బట్ దాన్ని కరెక్ట్గా యూజ్ చేసుకొని చదవడము, ఎంత కావాలో అంతే చదవడము, ఒక పద్ధతిలో ఒక మంచి స్ట్రాటజీ చేసుకొని చదవడం, I think that is అది చాలా.
మీ ఫస్ట్ అటెంప్ట్ ఎలా జరిగింది, అక్కడ ఏం మిస్ అయ్యారు?
నా ఫస్ట్ అటెంప్ట్ వచ్చేసి చాలా అప్పుడే ప్రిపరేషన్ స్టార్ట్ చేశానండి. నాకు ఫస్ట్ అటెంప్ట్లో అంత కాన్ఫిడెన్స్ కూడా లేకుండే. ఫస్ట్ అటెంప్ట్లో మెయిన్స్ అయింది, ఇంటర్వ్యూ వరకు వెళ్ళాను.
బట్ అన్ఫార్చునేట్లీ 19 మార్క్స్తో మిస్ అయిందండి. అండ్ చెప్పాలంటే ప్రతి సబ్జెక్ట్స్లో యావరేజ్, బిలో యావరేజ్ మార్క్స్ వచ్చాయి. సో ఈ సెకండ్ అటెంప్ట్కి నా ఒకటే గోల్, ఫస్ట్ అటెంప్ట్లో ప్రతి సబ్జెక్ట్లో ఎక్కడ మిస్ అయింది అండ్ ఎందుకు మిస్ అయింది, నేను ఏం చేయగలుగుతా దానికంతే. నాకు సెకండ్ అటెంప్ట్లో పెద్ద ఆశ ఏం లేకుండే, లైక్ మంచి ర్యాంక్ రావాలి ఏం లేదని. బట్ ఉన్న సబ్జెక్ట్స్ని, ఉన్న సిచ్యువేషన్ని, మెయిన్స్ అండ్ ఇంటర్వ్యూని ఎలా ట్యాకిల్ చేయాలి, మనం ఎలా ఇంప్రూవ్ చేసుకోవాలి అనే దాని మీద వర్క్ చేశాను 3-4 మంత్స్. అండ్ కరెక్ట్ డైరెక్షన్లో కరెక్ట్ ఎఫర్ట్ పెట్టానండి. నాకు తెలిసి ప్రతి సబ్జెక్ట్లో ఇంప్రూవ్ అయ్యి ఉంటాయి స్కోర్, మేబీ అందుకే ర్యాంక్ వచ్చేది. ఇంకా మార్క్ షీట్ రాలేదు, మార్క్ షీట్ వస్తే తెలుస్తుందండి.
చాలా వరకు మార్క్స్ ఎక్కువ రారు అంటే ఆంథ్రోపాలజీ తీసుకుంటారు కదా, మీరు సోషియాలజీ తీసుకోవడానికి అంటే మీకు ఇంట్రెస్ట్ ఉందా? ఎందుకు తీసుకున్నారు?
నాకు సోషియాలజీ అంటే రియల్గా ఇంట్రెస్ట్. ఫస్ట్ నేను మ్యాథమెటిక్స్ are sociology అనుకున్నాను, బట్ మ్యాథమెటిక్స్ వచ్చేసి మళ్ళీ టెక్నికల్ ఏరియా. బట్ ఇప్పుడు సోషియాలజీ వచ్చేసి మనం ఎట్లాగో తర్వాత మళ్ళీ వర్క్ చేస్తే we are సొసైటీతో వర్క్ చేయాలి. సో సోషియాలజీ అనే సబ్జెక్ట్ ఏమిస్తుంది అంటే ఒక completely different and new perspective and society ఇస్తుంది. సొసైటీలో డిఫరెంట్ సెక్షన్స్, డిఫరెంట్ ప్రాసెసెస్ మీద ఒక మంచి పర్స్పెక్టివ్ ఇస్తుంది. సో మనం ఎట్లా అంటే మనం పీపుల్నైనా తర్వాత మన పట్ల ఉన్న సమాజంనైనా మంచిగా అర్థం చేసుకోవచ్చు. అందువల్ల నేను సోషియాలజీ అనే సబ్జెక్ట్ తీసుకున్నాను. ఫస్ట్ అటెంప్ట్లో అన్ని మార్క్స్ మంచిగా రాలేదండి మీరు అన్నట్టే. బట్ ఈ అటెంప్ట్లో ఇంకెన్ని వచ్చాయో తెలియదు, నాకు తెలిసి డెఫినెట్గా మంచి మార్క్స్ వచ్చే ఉంటాయి.
మీకు ఇంటర్వ్యూలో ఏం క్వశ్చన్ అడిగారు?
ఇంటర్వ్యూ అనేది చాలా డైవర్స్ వెళ్ళిందండి. సో ఇంటర్వ్యూ క్వశ్చన్స్ వచ్చేసి చాలా మట్టుకి నాకు ఫుట్బాల్ అని ఇంట్రెస్ట్ ఉండే. నేను లైక్ మనం ఒక అప్లికేషన్లో ఫిల్ చేస్తాము. సో ఫుట్బాల్ నుంచి ఇండియా ఫుట్బాల్ ఎందుకు తక్కువ ఉంది, క్రికెట్ ఫేమస్ కానీ, అలాగే ప్లస్ ఇంకా డెవలప్మెంట్ మీద, ఇన్ఫ్లేషన్, ద్రవ్యోల్బణం మనం మాట్లాడతాం ఈ మధ్యన ఎక్కువ అవుతుంది, దాని మీద, సొసైటీ మీద, ఇండియాకి స్వాతంత్రం వచ్చిన తర్వాత ఫస్ట్ 20-30 ఇయర్స్లో మన డెవలప్మెంట్ ఎలా ఉండేది, మన అప్పుడు గవర్నమెంట్ పాలసీస్ ఎలా ఉండేటివి, ఇప్పుడు ఎలా చేంజ్ అవుతున్నాయి, దానివల్ల ఇంప్లికేషన్, సొసైటీ వల్ల ఏం ఇంపాక్ట్స్ అయ్యాయి, మళ్ళీ ఇండియాలో బ్రెయిన్ డ్రైన్ ఎక్కువ ఉంది, అది ఎందువల్ల ఎక్కువ అవుతుంది, మనం ఏం చేయొచ్చు, ఇండియాలో పెద్ద పెద్ద కంపెనీస్ తీసుకురావాలంటే ఏం చేయాలి, ఇలా ఇంకొన్ని గుర్తు రావట్లేదండి. బట్ ఇలాంటి టాపిక్స్ మీద చాలా క్వశ్చన్స్ వచ్చాయి.
ఫైనల్గా మీకు కలెక్టర్ ఎక్కడైనా పోస్టింగ్ వస్తే అంటే మీ లక్ష్యం ఏదన్నా అంటే మీ ముందస్తు ప్రణాళిక ఏమైనా ఉందా? అంటే ఈ అంశాల మీద దృష్టి సారించాలి అదని.
ఒకటేంటంటే కలెక్టర్ జాబ్ లైక్ ఐఏఎస్ అనేది చాలా డైవర్స్ జాబ్ అండి. సో మనం నెక్స్ట్ ఫీల్డ్లోకి వెళ్ళాక డిఫరెంట్ ఏరియాస్లో ఇండియాలో ఎంత డైవర్సిటీ, ఎంత విభిన్నం ఉందో ప్రాబ్లమ్స్ కూడా అంతే డైవర్సిటీ ఉన్నాయండి. సో ఫస్ట్ ఫ్యూ ఇయర్స్లో మనకిచ్చిన స్కోపులో అక్కడ ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటి, అక్కడ ఉన్న స్కోప్ ఆఫ్ డెవలప్మెంట్ ఏంటి, దాని మీద ఏం వర్క్ చేయొచ్చు అనేది ఎట్లా అంటే it's not like a one size fits but ఒక్క ప్రాంతానికి ఏం కావాల్సింది అనేది స్టడీ చేసి దాని మీద వర్క్ చేయడం. బట్ బ్రాడ్గా చెప్పాలంటే నా ఐడియాస్ ఏంటంటే హెల్త్ అండ్ ఎడ్యుకేషన్ అందరికీ అందాలి, దానికోసం మనం ఏం చేయొచ్చు, రూరల్ డెవలప్మెంట్ మనం లైక్ గ్రామాల అభివృద్ధి కోసం ఏం చేయొచ్చు, అలాగే మనం లైక్ ఉన్న అభివృద్ధిని అందరికీ అందేలా గవర్నమెంట్ చాలా చాలా రోల్ ఉంది, దాంట్లో ఈ డెవలప్మెంట్ ఆఫీసర్స్ రోల్ ఇంకా ఎక్కువ ఉంది. ఇలాంటివి ఇంప్లిమెంట్ చేయడము, ఇలాంటి ఐడియాస్ మీద వర్క్ చేయడము. సో దాని తర్వాత 10-12 ఇయర్స్ గ్రౌండ్ లెవెల్లో ఎక్స్పీరియన్స్ వచ్చాక మనం పాలసీ మేకింగ్కి వెళ్తాము. సో ఆ ఐడియాస్ అక్కడ ఎలా ఇంప్లిమెంట్ చేయాలి, సో that మనకి ఇంకా లార్జర్ పిక్చర్ వస్తుంది. సో ఇవి బ్రాడ్గా ఐడియాస్ అండి. అదే ఇప్పటివరకు అయితే నా ఆలోచన.
ఎలాంటి కోచింగ్ లేకుండా కేవలం రెండోసారికే 27వ ర్యాంక్ సాధించిన సాయి కిరణ్ మనోగతం ఇది. కెమెరామెన్ తిరుపతితో అలీముద్దీన్, ETV news, Karimnagar.